ఫ్రెష్ బటర్తోని మంచిగా బ్రెడ్ కాల్చుదాం.
మీదకి తేలిపోయింది చూసారా?
లేదు ఇంకా అందుకోసమే ఎత్తుకొని ఆనియన్స్ అయితే నేను కట్ చేస్తున్నాను. చేయాలంటే నాకు ఈ మధ్య అవ్వట్లేదండి.
ఏంది వేడి వేడిగా అయితే ఇలా కొట్టు వండేసాను.
అయితే నెయ్యి మరుగుతూ పువ్వు తినేసింది. గుడ్ గర్ల్ లెనిషా. మా న్యూ ఇయర్ పండుగ ఇద్దరు బుడతలతో జరుగుతుంది.
వీటికంటే పురుగు అనమాట.
ఫైనల్ గా నేను మొన్న చూసినవే తీసుకున్నాను. కోసం వచ్చి షాపింగ్ చేసామా, గిఫ్ట్స్ అయిపోయాయి.
అని ఆ బిర్యానీ తప్పుల్ని చూసినావా?
ఖాళీ లేదు ఇక్కడ అంతా. ఏదో ఒక యాత్ర చూడండి, యాత్ర జరుగుతుంది. ఏదో Happy new year లాగా లేదు, బిర్యానీస్ కి స్పెషల్ గా ఏదో డే సెలబ్రేట్ చేసుకున్నట్టు అనుకుంటున్నాం అనమాట.
పేపర్లతో అలా పెట్టి
ఫైనల్ గా ముగ్గు అయితే వేసేసామండి. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి.
పెట్టు పెట్టు, నువ్వు మర్చిపోయావు.
ఏంటమ్మా పెడతాను. ఈరోజు అయితే గీతం స్కూల్ కి వెళ్ళలేదన్నమాట. ఎందుకు నాన్న వెళ్ళలేదు?
నాకు నాకు జ్వరం తగ్గింది, అందుకే రెస్ట్ తీసుకోవాలి.
జ్వరం తగ్గాక రెస్ట్ తీసుకుంటానువా? యాక్చువల్గా నేను ఫీవర్ వచ్చిందండి నేను నైట్, అందుకోసం ఇంకా పంపించలేదన్నమాట. ఇప్పుడైతే బాగానే ఉంది, తనమంతనే బ్రష్ స్నానం అన్నీ చేసుకుని యాక్టివ్గానే ఉంది. బట్ ఒకరోజు రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది. జ్వరంతో ఎలా పంపిస్తాం మనం, పంపించాం కదా. సో ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా. సో ఇదైతే మేగడ ఎందుకు తీసేదారని అనుకుంటారా, బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తానని చెప్పేసి. యాక్చువల్గా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఫస్ట్ బటర్ ప్రస్తుతానికి రెడీగా లేదు. సో మేగడ ఆడేసి బటర్ వస్తుంది కదా, అది తీసి ఫ్రెష్ బటర్తోనే మంచిగా బ్రెడ్ కాల్చుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకోసమే మేగడ తీసాను. ఫస్ట్ ఫస్ట్గా మిక్సీ కొట్టేసి ఆమ్లెట్ని కలిపేసి బ్రెడ్లు కూడా కాల్చేస్తా.
ఫస్ట్ అయితే కొంచెమే ఆడానండి, వెన్న అయితే మీదకి తేలిపోయింది చూసారా?
ఇప్పుడు గీతం అయితే వీడియో తీస్తుంది అనమాట. లెనీషమ్మ కింద బొమ్మలు వేసేసి ఆడిపిస్తుంటే ఆడట్లేదు, ఇంకా అందుకోసమే ఎత్తుకొని ఆనియన్స్ అయితే నేను కట్ చేస్తున్నాను. గీతు నేను బాగా కనిపిస్తున్నానా వీడియోలోనే?
కనిపిస్తుంది
గీతం కూడా యాక్చువల్గా అల్లరి పెడుతుంది, సో అందుకోసమే తనకి సెల్ ఇచ్చి అమ్మ వీడియో తీయ అంటున్నాను.
ఇక్కడైతే బ్రెడ్స్ కాలుస్తున్నాను, బటర్ ఆమ్లెట్స్ కలిపాను.
సో ఇగోండి, ఈ పిల్ల అయితే అస్సలు ఉండట్లేదు, చిరాకు వస్తుంది అసలు. టిఫిన్లు చేయాలంటే నాకు ఈ మధ్య అవ్వట్లేదండి. మా ఆయన మాత్రము పాపం అతనికి వీలవదనమాట తేడానికి. నాకు ఒక షూట్ అంటే ప్రమోషన్ చేశారు, ఇంకా అతనికి డ్యూటీ టైం అయిపోతుంది. మార్నింగ్ అయితే మాకు ఇలా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్. ఒక్కొక్కసారి ఈ రుబ్బులు ఈ మధ్య పప్పు అయిపోయింది అనమాట, మినప్పప్పు. మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాలి, లేదంటే మినపగుళ్ళు తెచ్చుకోవాలి. సో రుబ్బులు రోజు తిని చిరాకు వచ్చిందని ఈరోజు ఇలాగ ఆమ్లెట్లు, బ్రెడ్ ఆమ్లెట్లు ట్రై చేస్తాను అనమాట. అగో నాని వేస్తాను.
సో టైం అయితే ఇంకా 1 o'clock అయిపోయిందండి. ఇంతవరకు వీడియో ఎడిటింగ్ తమ్నైల్ కొత్తగా ఒకటి నేర్చుకుంటున్నాను అనమాట, ఎడిటింగ్ కూడా. దానివల్ల నాకు చాలా లేట్ అయిపోయింది, ఒక 2 hours పట్టేసింది తమ్నైల్ ఎడిటింగ్ చేయడానికి. సో ఎనీవే చేసేసాను ఎలాగో ఒకలాగా. సో ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేద్దామని వంటగదిలోకి వచ్చేసినాను. ఈ వంట చేస్తుంటే మిగడ కూడా ఆడేసి మజ్జిగ వేరే గుంచేస్తాను. ఆ మిగడ అదే వెన్న వచ్చేసరికి నెయ్యి చేస్తాను. కర్రీ వచ్చేసరికి ఎగ్స్ ఒక 3 ఉంటాయి అనమాట, పగలగొట్టేసి వండేస్తాను. రైస్ పెట్టాలి, చారు చేయాలి, ఎగ్స్ వండాలి, ఈ నెయ్యి చేయాలన్నమాట. మొత్తం 4 పనులు ఉన్నాయి. 4 పనులు ఒక గంటలో చేద్దామని అనుకుంటున్నా. 2 కల్లా ఈ పనులన్నీ అయిపోవాలి. ఫస్ట్ అయితే మొబైల్ ఛార్జింగ్ పెట్టేస్తాను, ఇంకా నేను పనుల్లోకి వెళ్ళిపోతా. ఇంకా లెనీషామ్కి ఇక్కడ పెరుగన్నం కలిపాను అనమాట. అన్నం ఇప్పుడు అయ్యింది వేడి వేడిగా, బాగా పిసికిసి కలిపాను. ఇక్కడ మాకు కూడా రైస్ పెట్టాను, అయిపోయింది. సో ఇక్కడైతే నెయ్యి మరుగుతుంది అనమాట, బాగా మరగాలి, అలా వదిలేసా. ఎగ్స్ అయితే ఇలా కొట్టి వండేసాను, 3 గుడ్లు. అంటే గుడ్లు ఉడకబెట్టలేదు, అదే మా వాటర్ మరుగుతున్నప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా వేపేసారు. అక్కడ నీళ్ళు వేసేస్తాం కదా, అది బాగా మరుగుతున్నప్పుడు 3 గుడ్లు అయితే కొట్టేసాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తాను. 1:30 కల్లా. ఇప్పుడైతే పాపకు 1:30 అవుతుంది, ఇప్పుడు తినిపిస్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. లెనిష పాపకి ఇక్కడ నుంచి డైలీ ఫుడ్ టైం మీద పెట్టాలని నేనైతే డిసైడ్ అయ్యాను. ఇంకా పిల్లలు అన్నం తినేసారండి, మా ఆయన కూడా వచ్చారనమాట. అతను నేను కలిపి అన్నం కూడా తినేసాం, కూర కూడా కళాయి కూడా అయిపోయింది. ఇంకా మీకు కూర చూపించడం కూడా అవ్వలేదు అనమాట. అలా మా ఇద్దరం మాట్లాడుతుంటే తినేసామన్నమాట ఈరోజు సెలవు చూసుకోకుండా. సో హ్యాపీ అనిపించింది. ఆ టైంలో వీడియో తీయాలి అనిపించలేదు, అందుకోసమే వీడియో తీయలేదు, ఇగ్నోర్ చేసేసిన. అంతే కదండి, వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు అందరూ హ్యాపీ హ్యాపీగా ఉంటే అదే చాలు. వాళ్ళు హస్బెండ్ వచ్చి భార్యతో అలా మాట్లాడితే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. సో దీనికైతే ముక్కు దగ్గర ఏదో చిన్న కురుపు అయ్యిందంటే ఇంత క్రీమ్ పట్టుకొని రాసేసుకుంది అనమాట. ఇలా ఉంటుంది మా గీతంతో, అసలు ఇటు అవ్వకపోయినా అయ్యిందని చెప్తుంది అనమాట. చూడు ఎలా ఉన్నావు జుత్తు నువ్వు, పద పడుకో కొంచెం సేపు. ఫుల్గా ఆయిల్ రాస్తాను అనమాట. దువ్వీనమ్మా దువ్వీనా, ఆయిల్ రాస్తాను అనమాట జ్వరం అని చెప్పేసి. లెని అయితే చక్కగా బొవ్వు తినేసింది. గుడ్ గర్ల్ లెనిషా, ఏ గుడ్ గర్ల్ గీతిక, ఇద్దరికి తినిపించు. అలా చూడండి ఇంకా ఆడుకుంటుంది. నిజంగానండి పిల్లలు కడుపు నిండా తింటే ఆడుకుంటారు, ఇబ్బంది ఉండదు. శ్రమ అయితే అయ్యింది కానీ ఇక్కడ నుంచి కంపల్సరిగా పిల్లలు అదే గీత పాపకు పెడతాలండి అలాగండి. లెనీషా పాప మాత్రం టైం మీద తినిపించడం నేను అలవాటు చేసుకోవాలి. అలా అయితే నేను బాగుంటాను, తను బాగుంటుంది, ఇద్దరం హ్యాపీగా ఉంటాం. ఈ సంవత్సరం అదే రేపు వస్తుంది కదా, సో ఈ రోజు అయితే ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా కొత్త సంవత్సరం నుంచి లెనీషా అమ్మకు ఫుడ్ ఫుల్గా కుక్కిద్దాం అనేసి. సో ఇది అండి. ఇప్పుడైతే మేము కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ ఈవినింగ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. గీత పాపకి ఫీవర్ అయితే తగ్గింది. ఈవినింగ్ యాక్చువల్గా వీలైతే సిఎంఆర్కి వెళ్ళాలన్నమాట, మొన్న వదిలేసిన డ్రెస్ తెచ్చుకోవడానికి. చూద్దాం వెళ్తామో వెళ్ళమో, ఆ టైంకి ఎలా ఉంటుందో. ఓకే, మా న్యూ ఇయర్ పండుగ ఇద్దరు బుడతలతో జరుగుతుంది. Photo photo photo. Wow, Geethamma dress వేసుకుంది లెనీషా.
వాళ్ళిద్దరు ఫోటో దిగుతారు. వీటికంటే పురుగు అనమాట. మేము వెళ్ళిపోతుంటే వచ్చేస్తుంది మా వెనక్కి. బాయ్ లేని, నువ్వు ఉండిపోవచ్చు కదా ఇంటి దగ్గర కాపలాకి. వస్తావా? రా రా రా, బాయ్ అయితే. దా దా. యాక్చువల్గా బయటనైతే అంత చలి లేదండి. ఒక గీత అమ్మాయి స్వెటర్ వేసుకుంది, అందుకే మేము వేసుకోలేదు. లెనీషా వేసినా ఉంచదు, అందుకోసం వేయలేదు.
ఈరోజు ఎక్కువగా సేల్ అయ్యేది బీరు, బిర్యానీ, తర్వాత కేకులు.
31st celebrations. అందరూ ముగ్గులు కూడా ఆడవాళ్ళు ఇంటి ముందు వేస్తారు, భలే ఉంటాయి రంగులు.
రంగులు.
చెప్పాను కదా నేను వచ్చి కొనుక్కుంటాను ఈరోజు అని చెప్పేసి వచ్చేసాను. నా జీన్స్ తీసుకోవడానికి వచ్చేసా. ఫైనల్గా నేను మొన్న చూసినవే తీసుకున్నాను అని అంట. ఓట తాతవా? ఇంటి దగ్గర తాగుదాం, వెళ్ళిపోదాం కదా. నాని మళ్ళీ గిఫ్ట్ వస్తుంది. నాని గిఫ్ట్ కోసం షాపింగ్ చేశాను కదా,
అలాగే ఉంది.
గిఫ్ట్ కోసం వచ్చి షాపింగ్ చేసామా, గిఫ్ట్స్ అయిపోయాయి అంటే మళ్ళీ కాల్ చేస్తాం రమ్మంటారు. సో ఎనీవే హ్యాపీ వెళ్ళి వచ్చేసినాం. ఇంకా ఇక్కడ ఊరల్లో ఇంకా కలకల్లా ఆడిపోతుంది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మేబీ. ఎక్కడ చూసినా రంగులు, బిర్యానీ సెంటర్లు, బొకేలు, ఫ్లవర్స్, ఫ్రూట్స్ చూడండి ఎక్కడైనా అలానే ఉందన్నమాట. ఖాళీలే. ఇంకా మేము అలాగా ఒక లుక్ వేసుకొద్దాం అని వచ్చాం. నాని ఆ బిర్యానీ తప్పిల్లి చూసినావా ఎంత ఉందా చూడు. బిర్యానీలు ఆఫర్లు పెట్టేసి అమ్మేస్తున్నారండి బాబోయ్. 99 రూపీస్ చికెన్ దమ్ బిర్యానీ అంటే ఖాళీ లేదు ఇక్కడ అంతా. ఏదో ఒక యాత్ర చూడండి, యాత్ర జరుగుతుంది అసలు. ట్రాఫిక్ చూసారా నాని? ఇదంతా బిర్యానీ సెంటరా? ఓకే, అక్కడ చూడండి ఏదైనా 100 రూపాయలు అంట. ఆయన ప్రమోషన్ చేయడానికి మనం రాలేదు కానీ చెప్తున్నాడు అనమాట. ఆఫర్ల మీద ఆఫర్లు. ఏ బిర్యానీ షాప్కి వెళ్ళి 99 99 అంట. ఇంకా బిర్యానీ 70 రూపాయలు అంట.
బిర్యానీ.
చికెన్ బిర్యానీస్ ఇప్పుడు ఈ అమ్మ కలర్స్ కూడా అలానే పెట్టారండి బాబోయ్. ఒకటి కలర్స్, ఇంకొకటి బిర్యానీస్, ఇవే ఉన్నాయన్నమాట నర్సీపట్నం మొత్తం ఈ రోజు. భలే అనిపించింది. ఇదేదో హ్యాపీ న్యూ ఇయర్ లాగా లేదు, బిర్యానీస్ కి స్పెషల్ గా ఏదో డే సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంది.
బిర్యానీ వాసనతో రోడ్ అంతా గుమగుమలు ఆడిపోతుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు బిర్యానీ స్మెల్లే వస్తుంది.
గుమగుమలాడుతుంది బిర్యానీ స్మెల్, అది నిజమే. ఫుల్ ట్రాఫిక్ నర్సీపట్నం అంతా.
చేస్తావా? మీ మమ్మీ మీ డాడీ చాలా బాగా చేస్తారు.
సో ఇక్కడైతే కలర్స్ అయితే తీసుకుంటుంది అనమాట గీతమ్మ వచ్చేసరికి. అన్ని కలర్స్ ఉన్నంట ఆల్రెడీ చెప్తుంది. వాళ్ళ డాడీ అయితే అది ఎన్ని కలర్స్ అడిగితే అన్ని కట్టించి అంటున్నారు. యాక్చువల్గా నేను ఇప్పుడు ఏం కొనను వెయ్యను అని అన్నాను. ధరణి ఇప్పుడు వేస్తేనే కదా పిల్లలు వాళ్ళకి ఇది ఒక పండగ అని తెలుస్తుంది అన్నట్టు తీసుకోమంటే ఇంకా తీసుకుంటున్నాం అనమాట.
ఇంక ఇంటికి వచ్చిన వెంటనే కడిగేసి వెంటనే ముగ్గు అయితే పెట్టేస్తున్నా. పక్కింటి ఆంటీ కూడా సాయం చేస్తున్నారు.
అయితే కంప్లీట్ చేసేసింది ముగ్గేయడం. ఈలోపు
అసలేంది ఇది ఉందండి, కలర్స్ వేయడమే లేదు, ముగ్గు ఎంతసేపు. కానీ ఇదిగోండి మా బుడిచెలు ఉన్నారే బుడగలు, ఒక పక్క వేస్తుంటే ఒక పక్క తీసేస్తాను, కింద నుంచు.
ఇంక ఈ ముగ్గు వేస్తున్నప్పుడు మా గీత వేస్తానంటే వేస్తాను అనుకుని మధ్యలో దూరిపోయి వేసేసింది అనమాట.
ఫైనల్గా ముగ్గు అయితే వేసేసామండి. నేను మా పక్కింటి ఆంటీ అనమాట సాయం చేశారు, మా పిల్లలు మెయిన్ సాయం చేశారు అనమాట.
దగ్గరికి వెళ్ళు. ఇలా తీస్తావా? ఇలా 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 తీసావా?
ఇగోండి లైట్ పెట్టాను, కొంచెం కనిపిస్తుంది కలర్.
ఇలా తీసి
మెరట్లేదర్రా,
రేపు మెరుస్తుంది.
రేపు మెరుస్తుంది. ఇంకా మిగతా కలర్స్ వచ్చి ఆంటీ వాళ్ళు ఇంటి ఎదురుకి వేసేస్తాము. మెయిన్ మా గీతు పాప లెనిష్ పాప అయితే అస్సలు ఉండట్లేదు, నేనే వేస్తానంటే నేనే వేస్తానని అలికిసారు, అలా పువ్వు వల్ల అలాగైపోయింది. అందుకే ముగ్గేసి అయితే వచ్చేసామండి. ఇలాగే ఈ రోజు మాకు గడిచిపోయింది అనమాట.
ముగ్గేసి
నాని ఎలా గడిచింది ఈరోజు? అంతా బాగుంది కదా,
ఎంజాయ్ చేసాం.
బాగా ఎంజాయ్ చేసాము. So advance happy new year అండి. రేపటి నుంచి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఓకేనా? Bye bye, thank you, sweet dreams, good night.
Bye bye, minutes.